థియేటర్లు బంద్ చేయాలనే ఆలోచన ముందు ఎవరు చేశారో, ఎందుకు చేశారో, నిజంగా దాని వెనక కుట్ర ఉందో లేదో అవన్నీ తెలియదు కానీ కరెక్ట్గా. కాకపోతే ప్రస్తుతం థియేటర్ల మీద జరుగుతున్న తనిఖీలు ఏవైతే ఉన్నాయో, అధికారుల దాడులు ఏవైతే ఉన్నాయో వాటితో మాత్రం థియేటర్ల యాజమాన్యాలు ఉక్కిరి బిక్కిరైపోతున్నారు. ఏంటి మాకు ఈ కర్మ అన్నట్టుగా ఉంది వాళ్ళ పరిస్థితి. ఎందుకంటే ఇప్పటికే ఓటీటీలు వచ్చేసిన తర్వాత థియేటర్కి వెళ్ళి సినిమా చూసేవాళ్ళే తక్కువైపోయారు. ఇలాంటి నేపథ్యంలో ఏమన్నా పెద్ద సినిమాలు, పెద్ద హీరోలతో సినిమాలు త్వరగా రిలీజ్ అయితే వాటి థియేటర్లో చూడడానికి, థియేటర్కి జనం వస్తారు ఆ సినిమా చూడడానికి అనేది. లేకపోతే చిన్న చిన్న సినిమాలు ఓటీటీలో చూడాలనుకుంటున్నారు తప్ప ఎవరు థియేటర్కి రావట్లేదు. దీంతో వాళ్ళు కనీసం థియేటర్లో కరెంట్ బిల్లులు కూడా కట్టుకోలేని పరిస్థితి మాకుంది, అందుకే మేము థియేటర్లు మూసేయాలనుకుంటున్నాము అని ముందు చెప్పారు. కాకపోతే అదేదో Pawan కళ్యాణ్ గారి సినిమా కోసం కుట్ర చేశారనో ఏదో రకరకాల ప్రచారం అయితే జరిగింది. ఆ నేపథ్యంలో Pawan కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం హోదాలో ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. థియేటర్ల మీద తనిఖీలు చేయాలని ఆదేశాలు జారీ చేశారు. ఏదైనా నిర్ణయం చెయ్యాలి అంటే టికెట్ల రేట్లు పెంచాలని, ఏదైనా త్రూ ఫిల్మ్ ఛాంబర్ ద్వారా రావాలి, నేరుగా రావడానికి ఎవరు వ్యక్తిగతంగా రావడానికి వీలు లేదని కూడా తెలియచెప్పేశారు. ఇటువంటి నేపథ్యంలో థియేటర్ల తనిఖీలు జరుగుతున్న నేపథ్యంలో థియేటర్లు మేము బంద్ చేయాలనే ఆలోచన అయితే మాకు లేదు అంటుంది థియేటర్ యాజమాన్యం. అయితే వాళ్ళ డిమాండ్ చేసేది ఒకటే, పర్సంటేజ్ ఇవ్వకపోతేనే జూన్ 1 నుంచి సినిమా రన్ చేయలేమని మాత్రమే చెప్పామంటూ సినీ ఎగ్జిబిటర్స్ అసోసియేషన్ చెప్పుకొస్తోంది. వాస్తవానికి ఇక్కడ సినిమా థియేటర్లు నడపడం చాలా ఇబ్బందికరంగా ఉందని చెప్తున్నారు. పెద్ద సినిమా లేకపోవడం వల్ల ఆదాయం రావట్లేదు, ఆదాయం లేని పరిస్థితుల్లో సినిమాలు హాళ్ళు నడపలేము, అందుకే మూసేయాలనుకుంటున్నాము అనేది. కాకపోతే Pawan కళ్యాణ్ లాంటి సినిమాలు వచ్చినప్పుడు, పెద్ద హీరోల సినిమాలు వచ్చినప్పుడు నడుపుతా ఉంటున్నారు, అందులో ప్రాబ్లం ఏం లేదు అంటున్నారు. కాకపోతే తర్వాత ఏంటి మా పరిస్థితి అనేది వాళ్ళు చెప్తున్న మాట. పర్సంటేజ్ ఇస్తేనే సినిమా రన్ చేయగలమని చెప్తున్నారు, అంతే తప్ప థియేటర్లు మూసేస్తామని అయితే వాళ్ళు ఏం చెప్పలేదట. కాకపోతే ఈ లోపల ఈ తనిఖీలు చేసి హడావుడి చేసి కేసులు పెట్టడంతో థియేటర్ యాజమాన్యం గడగడలాడిపోతుంది. ఒకప్పుడు ఓకే ఆ నలుగురు దగ్గర థియేటర్లు పక్కన పెట్టేద్దాం, నేను సింగిల్ సినిమా థియేటర్ల గురించి మాట్లాడుతున్నాను. వీళ్ళ పాపం వీళ్ళకి వీళ్ళ సొంతంగా థియేటర్ని రన్ చేస్తారు, కష్టాల్లోనూ నష్టాల్లోనూ కూడా చేస్తారు. అలాగని చెప్పి లాభాలు లేకుండా ఉంటాయని నేను ఒకప్పుడు మంచి లాభాలు వచ్చాయి. కానీ ఇప్పుడు మొత్తం సినిమా రంగం ఎప్పుడైతే కొత్త పుంతలు తొక్కుతుందో, ఎప్పుడైతే సామాన్యుడి చేతిలో సినిమా పూర్తిగా స్మార్ట్ మొబైల్లో అందుబాటులోకి వచ్చేసిందో థియేటర్కి వెళ్ళే పరిస్థితి ఎవరూ లేరు. పైగా అందరూ ప్రతి ఇంట్లో ఎల్ఈడి టీవీలు, హోమ్ థియేటర్లు, సినిమా చూడడం కోసం ప్రత్యేకంగా ఒక థియేటర్ రూమ్స్ కట్టించుకుంటున్న నేపథ్యంలో మిడిల్ క్లాస్ విల్లాలు కట్టుకున్న వాళ్ళు కూడా చాలామంది ఒక ఇంట్లో ఒక థియేటర్, హోమ్ థియేటర్ రూమ్ కట్టించుకుంటున్నారు, ఒక సినిమా హాల్లో చూసిన ఫీలింగ్ రావాలని. ఇంకా అలాంటి వాళ్ళు ఫ్యామిలీతో హ్యాపీగా ఇంట్లో కూర్చుని సినిమా చూస్తారు కానీ థియేటర్కి ఎవరు వెళ్తారు? సో అలాంటి వాళ్ళు ఎక్కువైపోయారు ఈ మధ్యన. సో దాంతో ఏంటి అంటే థియేటర్కి ఎవరు వెళ్ళట్లేదు. దాంతో వీళ్ళు రోదన వర్ణనాతీతం అనమాట. సినిమా యాజమాన్యాలు ఒకప్పుడు లాభాలు తీసేశారు, డబ్బులు బాగా తినేశారంటే అది వేరే విషయం. కాకపోతే ఇప్పుడు గట్టినవ్వాలి కదా వాళ్ళు. ఆ కరెంట్ బిల్లులు ఎంత వస్తాయి? ఒక సినిమా హాల్కి ఒక 10 మందో 20 మందో వస్తే వాళ్ళ కోసం సినిమా వేస్తే ఎంత ఖర్చు అవుతుంది, ఎంత జీతాలు ఇచ్చుకోవాలి, ఎంత కరెంటు బిల్లు అవుతుంది? ఇందుకే వాళ్ళు థియేటర్లనే మూసేస్తారండి. ఎప్పుడు కూడా ఇంతకుముందు షోలు 4 షోలు అంటే 4 షోలు పడేవి. మా noon show, matinee show, first show, second show అనేది షో ఎప్పుడు ఆపిన పరిస్థితి లేదు అప్పట్లో. ఎందుకంటే ఏదో షోకి వచ్చి జనాలు కూర్చునేవారు. ఇప్పుడు అలా కాదు. అసలు ఏ షో ఉంటుందో ఏ షో ఉండదో కూడా తెలియదు. కొత్త సినిమా అయితే ఒక 4-5 రోజులు పెద్ద థియేటర్లో ఇప్పుడు మాల్స్ వచ్చేసినాయి కాబట్టి అందులో ఉంటాయి. అందుకే ఇప్పుడు ఒకప్పుడు చూడండి ఒక్కో సినిమా 100 రోజులు ఆడించేవారు. ఇప్పుడు ఒక 4-5 రోజులు వారం రోజులు సినిమా తీసేస్తున్నారు, మళ్ళీ కొత్త సినిమా వేస్తారు. 100 రోజులు అయ్యేసరికి ఓటీటీలో వచ్చేస్తుంది. ఇక థియేటర్కి ఎవడు వెళ్తాడు? ఇప్పుడు అదే వీళ్ళ ఇబ్బందులు.